పరంగా మాట్లాడదాం. సో రవళిరెడ్డి గారు, ఇప్పుడు మీరు చేసిన ప్రయత్నం సుప్రీంకోర్టులో, హైకోర్టులో, లేకపోతే రేపు హైకోర్టులో చేయబోయే ప్రయత్నాన్ని ఒక డ్రామాగా ఆయన సినిమా ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు, కొట్టిపారేస్తుంది బీఆర్ఎస్.
రిషి గారు, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ, ఏదైతే ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్న ఆడియన్స్ అందరికీ నమస్కారము.
నమస్తే.
డ్రామాలు, సినిమాలు బీఆర్ఎస్ పార్టీకి వెనతో పెట్టిన విద్య. ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఖమ్మంలో దీక్ష విరమణ, తర్వాత పారిపోవడం, విద్యార్థి జాక్ చూసి పారిపోవడం, ఇవన్నీ వాళ్లకు డ్రామాలు తెలుసు. చావు నోట్లో తలబెట్టడం, తలబెట్టినట్టు యాక్ట్ చేయడం, నిరాహార దీక్షలు, దొంగ నిరాహార దీక్షలు చేస్తూ ఫ్లూయిడ్స్ తీసుకోవడం, ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఎవరు దొంగ దీక్షలు చేస్తారు, ఎవరికి డ్రామాలు తెలుసు, ఎవరికి సినిమాటిక్ డ్రామాలు చేయగల సత్తా ఉందనే విషయం వాళ్ళకి తెలుసు. మొట్టమొదటగా 10 సంవత్సరాలుగా ఏదైతే గతంలో తెలంగాణ ఏర్పాటు సాధ్యం కాదు కాదు అన్నదాన్ని టెక్నికల్ గా సాధ్యం చేసి చూపించింది congress పార్టీ.
సారీ.
మేము ఏదైతే మొన్న ఏదైతే కామారెడ్డిలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పినప్పుడే ఈ ప్రతిపక్షాల నోట్లో, ఇప్పుడున్న ప్రధాన ప్రతిపక్షాల నోట్లో వెలక్కాయ పడ్డట్టయింది. ఒకవేళ నిజంగా తెలంగాణ ఇచ్చినట్టుగా ఈ రోజు bc reservation కూడా ఇస్తే ఇక మాకు ఇక్కడ ఏమీ వాళ్ళకు ఉనికి ఉండదనే భయంతో వాళ్ళకు ఆ రోజు నుండే భయం పట్టుకుంది. ఏ రకంగానైనా ఈ బిల్లు ఆగిపోతే బాగుండు, అడ్డుకుంటే బాగుండు, ఏ రకంగానైనా టెక్నికల్ గా నిలిచిపోతే బాగుండు అని చెప్పి శత విధాలుగా వాళ్ళ మనసులో అనుకుంటున్నారో, వెనక నుండి ప్రయత్నం చేస్తున్నారో అది దేవుడికి తెలుసు. ఒకటేమంటున్నా అంటే, ఈ రోజు మేము డే 1 నుండి ఏదైతే మేము అధికారంలోకి వచ్చినప్పటి నుండి మా నేత రాహుల్ గాంధీ గారు బీసీలకు నిజంగా రాజ్యాధికారంలో వాటా కావాలి, ఉద్యోగ విద్యల్లో వాటా కావాలని చెప్పి ఆయన నోట్ల నుండి వెళ్ళిన మాటనే ఈరోజు దేశవ్యాప్తంగా దాన్ని చేసి చూపించడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది. అంటే ఈ రోజు మా నోట్లో నుండి మా మానస పుత్రిక బీసీలకు రిజర్వేషన్ విషయం మేము ఓన్ చేసుకున్న విషయాన్ని మేమెందుకు నీరు గార్చే ప్రయత్నం చేస్తామంటున్నాం. ఎక్కడ అసలు ప్రయత్న లోపం ఉందో ఒకసారి చెప్పండి. డే 1 నుండి నోటిఫికేషన్లు ఇవ్వడం కానీ, క్యాబినెట్ మీటింగ్ లో చర్చించడం కానీ, డెడికేషన్ కమిషన్ వేయడం కానీ, ఎమ్యూనరేటర్స్ తో సర్వే చేయించడం కానీ, ఇవన్నీ ప్రతిదీ కూడా శాస్త్రబద్ధంగా చేస్తూ 2 సార్లు చట్టసభల్లో ఆమోదింప చేసుకున్న రోజే ఆ రోజే కదా ప్రతిపక్షాలను మీకు ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి అని చెప్పి ఓపెన్ డిబేట్ పెడితే ఇప్పటి వరకు మా ప్రతిపక్షాలను పిలిచిల్లా, మాతో మాట్లాడిల్లా, ఇది నిల్వని విషయం అని ఈ రోజు మాట్లాడుతున్నారు. నిజంగా ఆ రోజు అసెంబ్లీలో చర్చించినప్పుడు ఫలానా విధంగా చేయండి, ఫలానా విధంగా చేయండి అంటే మీకేమన్నా అంత జ్ఞానం ఉంటే, చెయ్యాలనే తపన ఉంటే ఈ రకంగా చెయ్యండి అని చెప్పి ప్రతిపక్షాలు అంటే ప్రజల జవాబుదారీలా ఉండాలి, ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి, ప్రజల నుండి ప్రజలకు నష్టం జరగకుండా చూసేవే ప్రతిపక్షాలు. కానీ ఆ ప్రజలకు నష్టం జరిగినా పర్వాలేదు, అధికార పార్టీ లాభపడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మీరేదైతే ప్రయత్నం చేసిందో, అంటే అక్కడ బిల్లుకు మద్దతు ఇచ్చినట్టే చేసిండ్లు. బీజేపీ పార్టీ కూడా మేము అసెంబ్లీలో ఆమోదింపజేసినాం కదా, మా పాత్ర లేదు అంటారు. బయటకు వచ్చేసి వాళ్ళు రకరకాలుగా congress పార్టీ మీద నిందలు వేసే ప్రయత్నం చేస్తారు.
అంటే చర్చ సందర్భంగా ఎవరు వ్యతిరేకం అని చెప్పే అవకాశం లేదు, ఎందుకంటే ప్రజల ముందే ఎక్స్పోజ్ అవుతారు.
నేనేం
పాయింట్ నెంబర్ 1. అలాగే ఇది ఇప్పుడు కాదు ఇప్పుడు బాలరాజు గారు చెప్పింది ఏంటంటే ఇది మీకు సాధ్యం కాదని తెలిసే డిక్లరేషన్లో పెట్టి ఆ తర్వాత సీతక్క ఎప్పుడో ఈ సందర్భంగా ఒక మంత్రి
రిషి గారు.